హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపిండితో గుంత పొంగనాలండి. చాలా టేస్టీగా ఆయిల్ పీల్చకుండా ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను పెసలు నైట్ నానబెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా ఇలా నానిపోయినాయి చక్కగా. వీటిని శుభ్రంగా కడిగేసి నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పెసలన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఇంచు వరకు అల్లం ముక్క తీసుకున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత అటుకులు కూడా కొద్దిగా వేసుకోవాలండి నానబెట్టినవి. పెసలన్నీ కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఓ 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కొని తీసుకున్నాను. 1 స్పూన్ వరకు జీలకర్ర, నెక్స్ట్ పచ్చి కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసేసాక మన పిండి అంతటినీ కూడా ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇది గుంత పొంగనాలు వేసే కళాయి. కళాయి హీట్ ఎక్కాక కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ గుంత పొంగనాలు కళాయిలో వేసుకోవాలండి. ఇలా ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు, ఇక్కడ హీట్ ఎక్కిపోయిందండి ఆయిల్ కూడా. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెసరపిండిని కొద్ది కొద్దిగా ఈ గుంతల్లో వేసేసుకోవాలి. చుట్టూ వేసుకున్న తర్వాత మధ్యలో వేసుకోవాలండి. ఫస్టే మనం మధ్యలో వేసుకున్నామంటే మాడిపోతుంది, అందుకని చుట్టూ వేసిన తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే హీటు మధ్యలో ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఇలా అన్నీ చక్కగా వేసేసుకొని ఇలా వేసుకోవాలండి అన్నీ కూడా. ఇప్పుడు మనము వీటిని ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఇలా చూసారా, రెండో వైపు కూడా కాల్చుకోవాలండి చక్కగా. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ విధంగా చేస్తే. మనకి పెసరపిండిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి.
ఈ విధంగా చేస్తే పిల్లలు చక్కగా తింటారండి. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆయిల్ ఎక్కువగా వాడకూడదు కదండి. ఇలా తక్కువ ఆయిల్తోనే మనం చాలా మంచిగా చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చక్కగా కాలిపోయినాయి చూసారా, ఇలా రావాలండి రెండో వైపు కూడా. మనకి ఇక్కడ పెసర పొంగనాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్తో హెల్తీ ఫుడ్ చేసుకోవచ్చండి మనం. చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషను అల్లం చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీ అని టేస్ట్ బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.